హాయ్ ఫ్రెండ్స్, ఇంకా భోగి మంటలు అయితే వేసుకుంటున్నాము భోగి పండుగ రోజు. ఇంకా ఎక్కువ అయితే వాళ్ళ ఇంటి ముందర వేసుకుంటున్నారులేండి, మేమైతే ఇంకా ఇక్కడైతే వేసుకుంటున్నాము. ఇంకా శైలు అయితే అప్పుడు లేయలేదు, రాఘవేంద్ర నేను ఆ ఎక్కువంతా లేచినాము. ఇంకా అందరూ అయితే అన్నీ తెచ్చేస్తున్నారు. ఇంకా నేను బుక్కులు బ్యాగులు కొన్ని అవన్నీ ఉండే, అంటే వేస్ట్ లేండి, గుజరీకేస్తే రెండు రూపాయలు మూడు రూపాయలు కూడా రావు. ఇంకా ఎందుకు వాళ్ళకి వేసేయాలా అనేసి ఇంకా భోగి మంటకైతే వేసేసినాను. పరుకులు చాట్లు అట్లా అవన్నీ ఉంటాయి కదా, ఇంకా వేసేసినాము. ఇంకా నేను అందరూ వేసేసినారు లేండి. ఇంకా నేనైతే అన్ని వంటలన్నీ చేసుకొని ఫ్యాక్టరీకి పోవాలా. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఫ్యాక్టరీకి అయితే రెడీ అయిపోయినాను. ఇంకా రెడీ అయ్యి కూర్చున్నాను. ఇంకా మా ఇంటి ఆయన వస్తున్నాడు, అందుకనేసి ఇంకా రెడీ అయ్యి కూకొని ఉన్నాను. ఇంకా అన్నీ సెట్టింగే దొరికినాయి, అందుకే వేసుకున్నాను. ఇంకా శైలు కమ్ములు ఉంటే వేసుకొని వేసినాను లేండి. ఇంకా ఫ్యాక్టరీకి అయితే పోవాలని కూర్చొని ఉన్నా. ఇంకా ఫ్యాక్టరీకి అయితే వచ్చేసినాను. పోగులు పారుతా ఉంది, కొంచెం రేష్మ అయితే లేదండి, అయిపోయిండే. అందుకనేసే ఇంకా పితుక్కొని అయితే కూర్చొని ఉన్నాను. ఇంట్లోకి పోతే లేట్ అయిపోతుంది, అందుకే ఇంకా పితికేస్తాను ఫ్యాక్టరీలోనే. ఇంకా వైడింగ్ అయితే ఒక పక్కన ఖాళీ అవుతా ఉంది, ఇంకొక పక్కన ఉంది. ఇంకా మా ఇంటి ఆయన అయితే ఆడు పోగులు కడతా అన్నాడు. ఇంకా చూడండి వైడింగ్లో అయితే కొన్ని అయిపోయింది, రేషం లేదు. ఇంకా పండుగ లీవ్ పెడతారు కదక్క మీరు, మళ్ళీ వస్తుందిలే రేషము అని చెప్పే ఖాళీ చేసేసి పొమ్మనే. ఇంకా ఖాళీ చేసేసి ఇంకా నేను ఇంటికైతే వచ్చేసినాను లేండి. ఇంటికైతే పోవాలన్నా ఇప్పుడు. ఇంకా పితుక్కొని అయితే కూర్చొని ఉన్నాను. మా ఇంటి ఆయన అయితే మిషన్ కడుతున్నాడు. ఇంకా అటు చూపిస్తాను నన్ను, కూర్చొని ఉన్నాడు చూడండి అని పోగులు అయితే కడతా ఉన్నాడు. అసలు అనుకోలేదు మేము.
ఫస్ట్ కుక్కున్నాము చూడే.
ಗೆತ್ ಬೇಡ.
అర్చొద్దు.
ಹೇ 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 ಕುಕ್ಕಚ್ಚ.
రామ్మా.
ಹೇ, ఇదిగో నా సర్ప్రైజ్. ಅನ್ನ ತಿಂತವ್ರೆ ನಮ್ಮೋರು.
ಎಲ್ಲೋ ಎಲ್ಲಾರ ಎಸ್ಕೇಪ್ ಆಗೋರೇನಂತ ಭಯ ಬಿದ್ವಿ.
ಮಾಮ್ರಾಲ
ఎందుకు పనికిపోయినా.
పని.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా మా దేవికి అయితే తెలీదు మేము పోతాము అనేసి. ఇంకా సడన్ సర్ప్రైజ్ అయితే ఇచ్చినాం లేండి. ఇంక మా ఇంటాయన రాలేదు. ఇంకా నన్ను పిల్లోడిని పొమ్మని చెప్పే కొన్ని ట్యూబ్లు అయితే ఉన్నాయి, అవి ఖాళీ చేసుకుంటానని చెప్పి చెప్పినాడు. ఇంకా దేవి అయితే ఫోటోలు అయితే కడిపించుకొని పోయింది అని చెప్పినాను కదా, ఇంకా అదైతే చూపిస్తున్నాను మీకు. మా ఫోటోలు ఆడే ఉన్నాయని, ఇంకా మా ఇంట్లోనూ అవే ఉండేది సేమ్. అందరూ తిరుపతికి పోయింటాం లేండి, అప్పుడైతే తీపించుకొని ఉండేది. ఇంకా అవి ఫోటోలు అయితేను. ఇంకా దేవి వచ్చేసి ఇంకా దేవి వాళ్ళ ఇల్లు అయితే చూపిస్తాను లేండి ఎట్లుంది ఏమి అనేసి. ఒకసారి పోయింటాం కదా, రెండు సార్లు ఏమో పోయినా మా ఇంటికి. ఇంకా టీవీ అయితే అక్కడ ఉండేది పూజ గది దగ్గర. ఇంకా పూజ గది తీసి ఈ పక్క పెట్టేసి ఇంకా పూజ గది పెట్టుకొని ఉంది దేవి ఆడ. పెట్టేకి ఇంకా స్థలం లేదు, అందుకనేసే టీవీ అయితే ఆ పక్క పెట్టేసింది. ఇంకా ఆడ కింద పనుకుంటారు కదా, అందుకని ఇబ్బంది అవుతుంది అనేసి ఇంకా పెట్టేసింది లేండి దేవి అయితే. ఇంకా దేవి అదే చెప్తా ఉండి, ఏమి ఒక మాటన చెప్పింటే నేను వస్తా ఉండి కదా బస్ స్టాండ్ కన్నా అనేసి. ఇంకా ఎందుకులే చెప్పేది అట్లే పోదాము అనేసి వెళ్ళిపోయినాను. అదే తల కొట్టుకుంటుంది, ఒక మాట చెప్పింటే నేను బస్ స్టాండ్కి వస్తా అని, ఏమన్నా చేసి పెడతా అని వంట అనేసి. అప్పటికి ఇంకా టైం వచ్చేసి ఐదున్నర ఐదు గంటలు అయిందిలేండి మేము పోయే లోపల. ఇంకా శైలు అయితే పోయినాం కదా ఇంటికి. ఇంకా దేవి అయితే భోగి రోజు చికెన్ తినొచ్చులే ఏం పర్లేదు అని చెప్పా. ఇంకా ఆడ చాలా మంది చేసుకుంటా అంటారు లేండి. ఇంకా బిర్యానీకి అయితే పెట్టింది దేవి, ఒక పక్కన బిర్యానీ చేస్తుంది. ఇంకా చాలా రోజులు అయ్యాయి కదా నువ్వు నా చేతిలో బిర్యానీ తినేసి అనేసి ఇంకా దేవి బిర్యానీ చేస్తుంది. ఇంకొక పక్క కబాబ్కి అయితే కలుపుతా ఉందిలేండి. ఇంకా అప్పటికప్పుడే పోయి తీసుకొని వచ్చే పాపము, తీసుకొని వచ్చి ఇంకా బట్టలు అయితే మార్చుకొని పోయి తీసుకొని వస్తుంది. నేను పోయింది లేండి, నేను దేవి పోయి తీసుకొని వచ్చినాము. ఇంకా చికెన్ బిర్యానీ అయితే చేస్తుంది. ఇంకా చికెన్కి అయితే పెట్టేసినాము ఒక పక్కన, వేడివేడిగా చేసుకుంటున్నాము. ఎంత వాళ్ళిద్దరూ మేము ముగ్గురు నలుగురే ఉండేది. మా ఇంటి ఆయన అయితే రాలేదు, ట్యూబ్లు ఉండే కొన్ని, అందుకనేసి ఇంకా రాలేదు. ఇంకా మేము అనుకోలేదు పోవాలా అని, ఏమో సడన్గా ఇంకా రెండు రోజులు రేషం లేదు నీకన్నా నువ్వు పోయిరా పో అని చెప్పే దేవి, అందుకనేసే పోతుమి. ఇంకా దేవి గాజులు అయితే వేయించిందండి నాకు, చేతిని ఇంకా ఉన్నాయి చూడండి, ఇద్దరు ఒకే రకంగా వేసుకున్నాము. ఇంకా వీడియో అయితే ఎక్కడో మిస్ అయినట్టుంది, వీడియో తీసినాను చూస్తానులేండి, ఉంటే పెడతాను వీడియో అయితే. గాజులు అయితే దేవి వేయించే చేతిని ఇంకా నాకు, తను నేను ఒకే కలర్ వేసుకోండి. శైలుకి అయితే ఆ కలర్ దొరకలేదు. ఇంకా శైలు అయితే కొత్తిమీర ఇడిపిస్తూ ఉంది, కొత్తిమీర పుదీనా ఇడిపించి ఒక కవర్కి అయితే వేస్తా ఉందిలేండి. ఇంకా నేనైతే కలితిప్పుతా అన్నాను, దేవి అయితే చేసుకుంటుంది కదా మళ్ళీ ఒకటే అయ్యలేదు, అందుకే నేను హెల్ప్ అయితే చేస్తున్నానులేండి. ఇంకా దేవి అయితే ఇంక అన్నీ కలిపి పెట్టింది. కొంచెము మా ఇంటాయన ఉండింటే బాగుండు, మా ఇంటాయన లేడు, అదొకటే బేజారైందిలేండి మాకు. అంటే ఫోన్ చేస్తా అంటే మీ వీడియో కాల్ మాట్లాడుకుంటా అట్లా ఉంటా అంటే ఇంకా మమ్మల్ని పిల్లోళ్ళని అయితే పంపించే. ఇంకా నీకు పని లేదు రెండు మూడు రోజులు పైరా, మళ్ళీ ఎప్పుడు పోతావో ఏమో అని పంపించినాడులేండి. ఇంకా అనుకోలే, సడన్గా వచ్చేసినాం మేము.
ఇంకా కమ్మలు అయితే ఆడ రోడ్లో పడిపోయింది లేండి, నావి వేసుకొని పోయింది. ఇంకా దేవినే షాప్లో అయితే కమ్మలు తీయించే, ఇంకా అవి చిన్నవి బుట్టాలు వచ్చి బాగుండే, కలర్ బాగుంది. ఇంకా గాజులు వేపించే కదా అక్కడే తీయించింది లేండి. ఇంకా మేమేమో మాట్లాడుకొని చేసుకుంటున్నాము. ఇంకా ఆడైతే కిటికీ ఉంది వాళ్ళది. లడ్డుగాడు చూడండి ఎంత పైకి ఎక్కేసిండాడో, పై నుంచి తీసిండాడు. నన్ను పిలుస్తా అంటే నాకు భయమయ్యా, ఒరే ఏంద్ర అక్కడుండవు అనేసి పైకి ఎక్కేసిండాడు. ఎక్కేసి అక్కడి నుంచి తీస్తున్నాడు, ఉండు బాగా కనిపిస్తుంది అనేసి. ఇంక వాడైతే జూమ్ చేసి చూపిస్తా ఉన్నాడు చూడండి ఎంత పైకి ఎక్కిండాడు తెలుసా వాడు, చాలా పైకి ఎక్కేసినాడు. ఇంకా ఎక్కేసి వీడియో తీస్తున్నాడు. ఇంకా రావేంద్ర స్మెల్కి వచ్చిండాడు, ఏమ్మా స్మెల్ వస్తుంది అనేసి అదే అడుగుతున్నాడు రావేంద్ర, గేమ్ ఏం ఆడతలేదరా ఇప్పుడు అనేసి. వాడు లేదు లేదు అంటున్నాడు, ఏం ఆడతాడో లేదో తెలీదు. రాఘవేంద్ర అయితే మానేసిండాడు, ఇంకా వానికి ఇబ్బంది అవుతుంది కదా అనేసి మానేసిండాడు లేండి. ఇంకా మా పండుగ అయితే ఇట్లా గడిచింది. మీ పండుగ అయితే ఎట్లా గడిచిందో ఏమో తెలీదు, కామెంట్ అయితే చెయ్యండి. ఇంకా రావేంద్ర వాళ్ళు టీవీ చూస్తూ ఉండారు కూర్చొని, ఇంకా మేమైతే చేసుకుంటున్నాము. ఇంకా టైం వచ్చేసి లేట్ అయిపోయిండే, ఇంకా పెరుగు బజ్జీ చేస్తే బాగుండదు అందుకనేసి బిర్యానీనే బాగుండేలేండి. ఇంకా పెరుగు బజ్జీ కన్నా ఇంకా బిర్యానీనే సరిపోయా మాకి. ఇంకా నేను తెల్లనము గొజ్జు చేసేయమని చెప్పుతుని, ఇంకా ఎప్పుడు మీ ఇంట్లోనూ అదే కదా తినేది, నువ్వు ఉండు బిర్యానీ చేస్తాను, ఇంకా నువ్వు చేసేలేదు ఆడేమీ లేదు అని చెప్పే. అందుకు ఇంకా వాడు పైనే ఉండాడులేండి, వాడు దిగాడు, ఇంకా మనకి చెప్పి చెప్పి చాలా అయిపోతుంది. ఇంకా దేవి అయితే ఎసురుకైతే పెట్టింది, ఇంకా అవ్వాలి. చూడండి ఎంత పైన ఉన్నాడు, బాగా కనిపిస్తుంది. ఏమంటే అట్లా తీసింటే కొంచెం బాగా కనిపిస్తుంది. దేవి అయితే సడన్ షాక్ అయిపోయింది మేము పోయే లోపల, ఏమి చెప్పలే శైలి అట్లా వచ్చేసినారు అనేసి. ఇంకా తనకి లీవ్ ఉండే ఒకరోజు పండుగ, ఇంకా నాకు రెండు మూడు రోజులు ఉండే అనేసి ఇంకా దేవిని మూడు రోజులు లీవ్ అయితే పెట్టేసాలేండి పాపము. ఇంకా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది, ఇంకా చూపిస్తాను మీకైతే. కుమ్లేకి పెట్టిందిలేండి, ఇంకొంచెం బిమ్ బిమ్గా ఉంది, ఇంకా అదైతే కుమ్లాల. ఇంకా కబాబ్ అయితే ఒక పక్కన పెట్టినాను. ఇంకా దేవి బిర్యానీ చూసుకుంటుంది, నేనైతే కబాబ్ చూసుకుంటానులేండి.
రఘు.
ఇంకా శైలు ఏమో చేసిందని రాఘవేంద్ర కంప్లైంట్ చేస్తున్నాడులేండి. ఆహా రిమోట్ ఏమో కింద పడిపోయా అందుకనేసే. ఇంకా బిర్యానీ కబాబ్ అయితే రెడీ అయిపోయింది, ఇంకా తింటున్నాం అందరూ కూర్చొని. ఇంకా వేస్తానులేండి దేవి అయితే.
ఇంకా రెడీ అయిపోయిందండి, సూపర్గా వచ్చింది Biryani అయితే.
The next day.
ఇంకా ఇది పూజ చేసుకున్నాను సంక్రాంతి పండుగ రోజు. ఇంకా దేవి అయితే వంట చేసుకుంటుంది, అందుకే నాకు పూజ చేసేయమని చెప్పే. ఇంకా మా ఇంట్లోనూ చేయలేదు కదా, ఇంకా ఈడైనా చేద్దాము అనేసి నేను ఐదు గంటలకు లేచి పూజ అంతా చేసుకుంటున్నాను. ఇంకా పూజ అంతా చేసేసిన తర్వాత చూపించినానులేండి, లేట్ అయిపోతుంది అందుకనేసి. ఇంకా మా ఇంటికాడ గ్యాస్ కాడ పెట్టుకుంటాను కదా, ఇంకా వాళ్ళ ఇంట్లోనూ పెట్టింటే దేవి అయితే నగ్గింది వచ్చేసి, ఏమొద్దు నాన్న గ్యాస్ ఇట్లా చేసి పెట్టేసిండావు అనేసి. ఇంకా లేదు దేవి పండుగల్లో పెట్టుకో ఇట్లా మంచిది నీకు అని చెప్తాను. ఇంకా బురుగులు అయితే తెచ్చింది, ఉగ్గాని చేద్దాము అనేసి నాష్టాకి. ఇంకా పాలు బిస్కెట్ అయితే తెచ్చిపెట్టినాం లేండి ఆడ, ఇంకా చేసుకోలేదు. పాలు బిస్కెట్ అయితే కాఫీ తాగేసి మళ్ళీ చేసుకుందామని. ఇంకా అది చూడండి మా అన్నది బండి, బండి అయితే గుర్తుకు అట్లే పెట్టుకుని ఉంది దేవి. గుజ్జికి వేయలే ఏమి వేయలే, అది కొంచెం రిపేరీలో ఉంది. ఇంకా గుర్తుకు అట్లే పెట్టుకుని ఉంది లేండి బండి అయితే. ఇంకా బయట అయితే పసుపు కుంకుమ పెట్టి ముగ్గు పెట్టిండు. ఇంకా మా ఇంటికాడ వాళ్ళ ఇల్లు ఎదురుగా ఉంది. ఇంకా ఇదైతే నేను పెట్టింది. కలర్ అంతా కొట్టలేదు, ఇంట్లో ఫుల్ తొక్కుతారు అప్పటికి ఇంకా ఎవరు స్నానాలు కూడా చేయలేదు, బయటికి లోపలికి తిరుగుతారు కదా అందుకనేసే ఇంకా సింపుల్గా వేసినాను, కలర్ వేయలేదు. అంటే కలర్లు మిస్ అయిపోయింది అందుకనేసే. ఇంకా నీళ్ళు అయితే పెట్టినాము, అందరూ నీళ్ళు పోసుకుందాము అనేసి. ఇంకా గుడికి అయితే పోవాలి. ఇంకా అనుకోలేదు గుడికి పోదాము అనుకున్నాము. ఇంకా అట్లే గుడికి పోయి అట్నుంచి అట్టే ఇంకా దేవి అయితే. ఇంకా మేము నెక్స్ట్ అయితే ఎక్కడికి పోయినాము ఏమి అని ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే వస్తుంది. Bye friends.